రామ్నగర్ కమిటీ భవన్ కట్టిస్తా ఖచ్చితంగా, అది పేదలందరికీ కూడా.
హాయ్, హలో, నమస్తే, welcome to MY3 channel. నేను మీ శ్రావణి. karimnagar లో ఎక్కడ చూసినా కూడా మున్సిపల్ ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. సో అభ్యర్థులంతా కూడా వారి వారి గెలిపే లక్ష్యంగా తమ తమ డివిజన్లలో ప్రచారం జోరుగా కొనసాగిస్తున్నారని చెప్పొచ్చు. సో ప్రస్తుతం మనం ఇప్పుడు karimnagarలోని 46వ డివిజన్లో ఉన్నాము. మనతో పాటు బీజేపీ అభ్యర్థి అఖిల్ గౌడ్ ఉన్నారు. వారితో మాట్లాడదాం రండి. నమస్కారం అన్న.
నమస్కారం అమ్మ, నా పేరు కోడూరి అఖిల్ గౌడ్, 46వ డివిజన్ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా సంజయ్ అన్న గారికి, మా అధిష్టానానికి, మా నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి నా కృతజ్ఞతలమ్మ.
సో మీరు ప్రచారానికి వెళ్తూ ఉంటారు కదా ప్రజల లోపలికి, ప్రజల రెస్పాన్స్ ఎలా ఉంది?
మంచి విశిష్టమైన స్పందన వస్తుందమ్మా. అందరూ కూడా బీజేపీ వైపు మొగ్గు చూపిస్తున్నారు ఘనంగా. ఏంటంటే ధర్మం వైపు నిలిచేవాళ్ళనే ఆలోచన యువతలో కానీ పెద్దవారిలో కానీ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అందరూ కూడా మేము ఏది ఏమైనా కానీ ఎక్కడ ఎవరు ఏ అంటే ఇబ్బందులు చేసినా కూడా మేము ధర్మం వైపు ఉంటాం, ఖచ్చితంగా బీజేపీని గెలిపించుకుంటాం, అభివృద్ధి వైపే మా అడుగులు తీస్తామని చెప్పి ప్రజలందరూ కూడా, యువత కూడా చాలా బలంగా ఉన్నారమ్మా.
సో మీరు డివిజన్ లోపల ఏమైనా మేజర్ ప్రాబ్లమ్స్ ఏమైనా అబ్జర్వ్ చేసినటువంటివి ఉన్నాయన్న? ఏమైనా ప్రాబ్లమ్స్?
ఇప్పటివరకు కూడా చాలామందికి పెన్షన్స్ రాలేదమ్మా. చాలామంది కూడా ఆ ఇబ్బంది ఉంది. చాలామందికి కూడా అంటే ఇంటి దగ్గర వాళ్ళ ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా పర్మిషన్లు అక్కడ ఇబ్బందులు కానీ, చాలా వరకు డ్రైనేజ్ సమస్యలు కానీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఎక్కడ వాళ్ళు భయాందోళనకు గురి చేస్తారన్న భయంలో ప్రజలు ఉన్నారు. సో ఇప్పుడు నేను వచ్చిన మనుషులు కూడా వాళ్ళ బాధలు, వాళ్ళ ఆలోచనలు కూడా బయటికి చెప్పుకుంటున్నారు. ఖచ్చితంగా నేను ప్రజల మధ్యలో ఉండే మనిషిని, ఖచ్చితంగా పరిష్కారాలు నేను చేస్తామమ్మా.
ఓకే, మీరు గెలిచిన తర్వాత ఏమైనా చేస్తాను అని ప్రజలకు ఏమైనా హామీని ఇవ్వడం లాంటివి చేశారా? హామీలు ఇవ్వడం ప్రాబ్లమ్స్ మీద కానీ?
ఇప్పటివరకు అయితే నేను వాళ్ళకి గవర్నమెంట్ నుంచి వచ్చే ఏదైనా కూడా వాటికి నేను చేపిస్తాను కూడా చెప్పానమ్మా. తప్పకుండా మా ఏరియాకి సంబంధించి చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నాయమ్మా. వీరికి ఎక్కడ కూడా ఇంతవరకు అంటే ఒక ఫంక్షన్ చేసుకోవాలంటే ఇక్కడ ఉన్న ఫంక్షన్ హాల్లకు మినిమం 1,00,000 నుంచి 2 లక్షల మధ్యలో ఉంటుంది. సో నా ఆలోచన ఒకటే, నేను గెలిచాక ఫస్ట్ వీళ్ళకి రామ్నగర్ కమిటీ భవన్ కట్టిస్తా ఖచ్చితంగా. అది పేదలందరికీ కూడా 0% ఒక రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళకి పెళ్ళి కానీ ఫంక్షన్స్ కానీ ఏది కూడా ఉచితంగా కరెంటు బిల్లు కట్టుకొని ఉచితంగా చేసుకునేటట్టు నేను ఆ ఫంక్షన్ హాల్కి సిద్ధం చేస్తా అమ్మా ఖచ్చితంగా.
సో మీ ఆపోజిషన్ వాళ్ళు కూడా ఉంటారు కదా, మీకు ఆపోజిషన్ పోటీ చేసే వాళ్ళు, వాళ్ళందరినీ కాకుండా ప్రజలు మిమ్మల్ని ఎన్నుకోవాలంటే ప్రజలకు మీరు ఏం చెప్తారు?
వాళ్ళంతా ధనం ఉన్న వాళ్ళమ్మ, వాళ్ళంతా పెద్దోళ్ళు, వాళ్ళందరి గురించి కూడా ప్రజలకు తెలిసిపోయింది. ఒక యువకుడు, సామర్థ్యవంత గల యువక శక్తి ఉన్నోడు, పని చేసే శక్తి ఉన్నోడు, అందుబాటులో ఉన్నటోడు అని ప్రజలు కూడా అందరూ కూడా ఆలోచించుకుంటున్నారు. తప్పకుండా ఒక ఫోన్ కొడితే ఉరికొచ్చే పిల్లగాడు, వీడికి ఓటేసి గెలిపించుకుందాం, ఏ అవసరం ఉన్నా మన మధ్యలో ఉంటాడు, చిన్నమ్మ పెద్దమ్మ అని తిరిగే యువకుడు, అందరికి కూడా స్నేహితులు ఎక్కుంటాడు, ఖచ్చితంగా వీడిని గెలిపించుకుందామని కూడా అందరూ కూడా అనుకుంటున్నాము. తప్పకుండా ఈసారి బీజేపీ గెలుస్తుంది. ఈ రామ్నగర్లో బీజేపీ 46 నుంచి డివిజన్ నుంచి మొదటి అడుగు స్టార్ట్ అవుతుందమ్మా. అలాగే మేయర్ పీఠం కూడా కొట్టబోతున్నాం ఖచ్చితంగా. ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది మన కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, మోడీ గారు ఏం అందిస్తున్నారు. ఉచిత రేషన్ బియ్యం కానీ ఆ సన్న రేషన్ బియ్యం ఉచితంగా ఇస్తున్నారు. అలాగే ఇక్కడ వచ్చే ప్రతి ఒక్క రైతు బంధు కానీ, ఈ మన karimnagarకి స్మార్ట్ సిటీ ఫండ్లు కానీ మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నాయని ప్రజలందరూ కూడా అవగాహన కలిగింది. ఖచ్చితంగా నేను మీకు ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఉన్నాయో ప్రతి ఒక్క ప్రజలకి అందుబాటులో ఉండి అవి మీకు వచ్చేలాగా అమలు చేసేలాగా నేను చూసుకుంటాను. ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటాను. అలాగే మీకు ఎవ్వరికి కూడా గవర్నమెంట్ నుంచి ఏ పథకాలు వచ్చే ఉన్నా 110% ఇప్పించే బాధ్యత నాది, దగ్గరుండి మీకు ప్రతి ఒక్కటి చేసే బాధ్యత కూడా నాది. నేను 46వ డివిజన్ అభ్యర్థిగా బీజేపీ నుంచి పోటీ చేస్తున్నాను. అందరూ కూడా ఘనంగా మన బీజేపీకి ఓటేసి ఘన విజయం సాధించాలని, మొదటి అడుగు మన ధర్మాన్ని వైపు నిల్చొని మొదటి అడుగు రామ్నగర్ నుంచి స్టార్ట్ కావాలని కోరుకుంటున్నాను.
మీరు ఎవరికి సపోర్ట్ చేయాలనుకుంటున్నారు?
అఖిల్ గౌడ్. అఖిల్కు.
ఎందుకు అంటే ఏం చెప్తారు?
మాకు అన్నీ మంచిగా చేయాలి. మా ప్రభుత్వంలో మాకు ఎవరు ఏం చేస్తలేరు. ఎవరి దగ్గరకు పోయి మేమేం అడగలేకపోతున్నాం. ఇంటి ముందు పోతే బయట నిలబెడుతుండ్రు. పింఛని అని పోతే పోండి చేసుకోపోండి అంటుండ్రు. ఇంట్లో పేదవాళ్ళం ఉంటే ఏదన్నా పని ఉండి ఫోన్ చేస్తే ఫోన్ తీస్తలేరు. మేము పేదవాళ్ళం ఉన్నాము, మాకు ఇండ్లు లేవు, మాకేం లేవు, మేము ప్రతి దానికి ఇబ్బంది పడుతున్నాం. ప్రతిదీ వాళ్ళే ఎన్నుకొని వాళ్ళే ముందుంటుండ్రు, మమ్మల్ని వెనక పడేసిండ్రు. అఖిల్ గౌడ్ మేము గెలిపించుకోవాలనుకుంటున్నాం. ప్రతి దానికి మేము ఇంటింటికి గడప గడపకు పోయి మేము అందరినీ ప్రార్థిస్తాము. మాకు అందరిది దీవెన అర్థం ఉండాలి. అఖిల్ని గెలిపియాలి 46వ డివిజన్కు.
46వ డివిజన్కు మేము గెలిపించుకుంటాలని చూస్తున్నాము. అందరికీ మంచిగా ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు, జాగలు లేని వాళ్ళకి జాగలు మాకు వాడలా మంచిగా మేము ఎన్నుకొని మంచిగా గెలిపించుకున్నాలని మేము కడప కడపకు తీరుకుంటా, ఇంటింటికి తిరుగుకుంటా ప్రచారం చేసుకుంటా మేము ఎన్నుకుంటున్నాము. అది మన బండి సంజయ్ అన్నకు కూడా మాకు ఆజ్ఞ ఇచ్చిండు. ఆయన దయవలంగా మేము గెలవాలి, వకీల్ అన్నని గెలిపియాలని మేము చూస్తున్నాము. మేము గెలిచినాక కూడా మేము ఫంక్షన్ హాల్ కానీ ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు, విప్పించలేని వాళ్ళకి విప్పించిని, జాగలేని వాళ్ళకి జాగలు, మా వాడలు ఏంది అన్నది కూడా ఆపత్కి సంపత్కి మేము గెలిపియాలని మేము చూస్తున్నాము. మేము మనసు పూర్తిగా మేము వచ్చినాము, మనసు పూర్తిగా వచ్చి మేము గెలిపియాలని మా మహిళలందరూ మేము అనుకుంటున్నాము. దేని దయనగా అక్కలకు, అన్నలకు, చెల్లెళ్ళకు, అక్కలకు, తమ్ములకు వీళ్ళందరికీ గెలిపియాలని మేము ఒకటి ఎన్నుకొని కోరుకుంటున్నామండి.
అన్న, మీ డివిజన్లో మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు?
అమ్మ నమస్కారం. నా మిత్రుడైనటువంటి కోడిర అఖిల్ గౌడ్ని మా డివిజన్ నుండి గెలిపించుకోవాలని మా ఆశ.
అభివృద్ధికి ఒక చిన్న తోడ్పాటు మా అఖిల్ వస్తే మా అందరికీ న్యాయం జరుగుతుందని మేము భావిస్తున్నాం. మా అఖిల్ని తప్పకుండా భారీ మెజారిటీతో మేము గెలిపించుకుంటాం. మేము మా వంతుగా బండి సంజయ్ అన్న గారికి ఇచ్చే ఒక బహుమతి మా కోడూరు అఖిల్ గౌడ్ విజయం, తప్పకుండా విజయం సాధించుతాం.
46వ డివిజన్లో మన కోడూరి అఖిల్ గౌడ్ గారు నిల్చున్నాడు. ఇప్పుడు మనకు అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. మిత్రా యూత్ తరఫున ఎన్నో స్వచ్ఛంద ప్రోగ్రాంలు చాలా ప్రజలకు చేరువయ్యాడు. ఇప్పుడు తను బరిలో ఉన్నాడు బీజేపీ తరఫున. సెంట్రల్ మినిస్టర్ అయిన బండి సంజయ్ గారు అన్ని విధాల సేవలు అందిస్తున్నారు. సెంట్రల్ ఫండ్ అనేది మన కాలనీలకు ఆయన తరఫున చాలా ఫండ్ వచ్చింది ఇప్పటివరకు. మన బీజేపీ పార్టీ అభ్యర్థి అయిన అఖిల్ గౌడ్ని గెలిపించుకుంటే ఇంకా రానున్న రోజులలో చాలా నిధులు మన ఏరియాకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క ప్రజలు ప్రతి ఒక్కరు ఇన్ని రోజులు గెలిచిన అభ్యర్థులు ఒక్కరు కూడా ఇప్పుడు ఎన్నికలప్పుడే తప్ప ఇంతకుముందు ఎక్కడ కనబడిన దాఖలాలు లేవు. ఎన్నికలప్పుడే హడావుడి చేసి ప్రజల మధ్యలో తిరగడం, ఇక్కడ అభివృద్ధి అనేది శూన్యం. మరి 10 సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ ఇప్పుడు 2.5 సంవత్సరాలుగా కాంగ్రెస్ మరి ఏం చేసినాయి? ప్రజలకు ఏం చేసినాయి? ఎన్ని పింఛన్లు ఇచ్చినాయి? గల్లీల్లో వాడకట్టుల్లో ఎన్ని పింఛన్లు కానీ గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీములు కానీ ఎన్ని ఇచ్చాయి? ఈసారి అయితే అఖిల్ గెలిపించుకుంటామండి అందరం కలిసి.
46వ డివిజన్ల రామ్నగర్లో కోడూరి అఖిల్ గౌడ్ బీజేపీ తరపున నిలబడుతుండు. ఇతన్ని ఎన్నుకోవడం కోసం మేము ప్రచారంకి తిరగడం జరుగుతుంది. ఎందుకు తిరుగుతున్నామనంటే ప్రజల గురించి, ప్రజల సమస్యలను తెలుసుకొని ఇంటింటికి తిరిగి నేను ఇన్ని రోజులున్న ప్రభుత్వం నేను చేయలేదు, ఇప్పుడు చేస్తా నేను అని హామీ ఇచ్చిన తర్వాత ఇంతమంది మహిళలము ఇక్కడికి వచ్చి ఆయనకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా అఖిల్నే గెలిపించుకోవాలని అందరం అనుకొని ఆయనతోటి తిరగడానికి వచ్చాం మేము.
46వ డివిజన్లో అఖిలన్నని బీజేపీ పార్టీగా గెలిపించుకుందామని అనుకుంటున్నాం. అఖిలన్న వస్తేనే మాకు అన్ని మంచిగా జరుగుతాయని అనుకుంటున్నాం.
సో చూస్తున్నారు కదా, 46 డివిజన్ లోపల ఉన్న ప్రజలంతా కూడా అఖిల్ గారిని భారీ మెజార్టీతో మేము గెలిపించుకుంటామని చెప్పడం జరుగుతుంది. సో అఖిల్ ఉంటేనే మాకు అభివృద్ధి సాధ్యం అవుతుందని మేము నమ్ముతున్నాం. కాబట్టి మేము అఖిల్ని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు. 46వ డివిజన్ నుంచి కెమెరామెన్ శేఖర్తో శ్రావణి, my3 channel, Karimnagar.